Welcome to A P Pakka Local. Acharya Ranga యూనివర్సిటీలో ఏపీ సీఎం chandrababu మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మీరు చూసినప్పుడు ఎక్కడికక్కడ వరదలు వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు రైతును ఆదుకోవడానికి అన్ని విధాలా ముందుకు పోతున్నాం. ఎక్కడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా చేయడం కోసం మనం కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే దగ్గర దగ్గర రైతులందరికీ ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఎప్పుడన్నా నష్టం వస్తే హెక్టార్కి ఇస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తానే పదిహేడు వేలు తగ్గిస్తే, నేను వచ్చిన వెంటనే అది ఇరవై ఐదు వేలకు పెంచామంటే అది రైతు ప్రభుత్వం కాబట్టి ఇది సాధ్యమైంది. పంటల బీమా కూడా కావాలని మాట్లాడే పరిస్థితి వస్తున్నారు. ఐదేళ్లు పంటల బీమా కట్టకపోతే మూడేళ్లు రాష్ట్ర వాటా బీమా ఎగ్గొట్టిందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే పార్లమెంట్లో చెప్పాడు. కానీ ఈ ప్రభుత్వం వస్తానే రైతులకు బీమా కట్టాం, తొంభై ఐదు పర్సెంట్ కట్టాం. పన్నెండో తారీఖు నవంబర్ లోపల మిగిలిన ఐదు పర్సెంట్ కట్టి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా బీమా ఇప్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రైతుకు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర పడిపోయినప్పుడు అనేక సందర్భాల్లో రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. దీనికోసం మామిడికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చాం, అదనంగా ఇచ్చాం. పొగాకు రెండు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకున్నాం. కోకోకి పద్నాలుగు కోట్లు ఇచ్చాం. కాఫీకి యాభై కేజీలు చొప్పున ఎకరానికి ఐదు వేల రూపాయలు, మిర్చికి నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. ఇది కాకుండా ఇంకా మీరు చూస్తే టమాటాకు పన్నెండు కోట్లు, ఉల్లి దెబ్బతింటే ఒక హెక్టార్కి వన్ యాభై వేల రూపాయలు చొప్పున వంద కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. రాయలసీమ కరువు ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ ఆపేస్తే మళ్ళీ ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. నూటికి ఎస్సీ ఎస్టీ రైతులైతే వంద శాతం ఇస్తున్నాం. మిగిలిన వాళ్ళందరికీ యాభై నుంచి తొంభై శాతం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటే ఆలోచిస్తున్నా, రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఓసారి మీరు కొంతమంది కౌలు రైతులు కూడా ఎక్కువ భూమి తీసుకోవడం, కౌలు చేయడం, అప్పులు ఎక్కువ చేయడం, అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇలాంటివి వచ్చినప్పుడు ఎంత చేయగలుగుతామో అంతే చేయడం, ఏ రైతు కూడా అధైర్యపడద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఓసారి ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా ఫేస్ చేయాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోవడం పరిష్కారం కాదు. ఈ విషయం కూడా రైతాంగం మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అండగా ఉంటాం. రైతులకి పావులా వడ్డీకే రుణాలు ఇప్పించడం కోసం దానికి కూడా బడ్జెట్లో డబ్బులు పెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏమేం చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే సాగునీరు, రైతుకు కావాల్సిన వ్యవసాయం జరగాలంటే ఎక్కడికక్కడ సాగునీరు ఉండాలి. నీరుంటే వ్యవసాయం సుజావుగా జరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం నాకు చూసినప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న అన్ని జాగ్రత్తల వల్ల మైన్ ఇరిగేషన్ ట్యాంకులు కానీ, మీడియం ఇరిగేషన్ ట్యాంకులు కానీ, అదే మాదిరిగా మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్స్ కానీ అన్నిట్లో నీళ్లు పెట్టే పరిస్థితికి వచ్చాం. తొంభై ఐదు శాతం ట్యాంకుల్లో రిజర్వాయర్లు నీళ్లున్నాయంటే దగ్గర దగ్గర పదకొండు వందల టీఎంసీ నీళ్లు మనం జలాశయాల్లో పెట్టుకోవాల్సి వస్తే దగ్గర దగ్గర వెయ్యి టీఎంసీ నీళ్లు జలాశయాల్లో ఉన్నాయంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్త, చొరవ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు రిజర్వాయర్ అన్నీ కూడా ప్రమాదంలో ఉండేటివి, కనీసం గేట్లు కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా ఏ ప్రాజెక్టుకు కూడా డబ్బులు ఖర్చు పెట్టి ముందు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, రాష్ట్రానికి ఒకప్పుడు రెండు సమస్యలు ఎక్కువ ఉండేటివి. నేను కూడా సుదీర్ఘ రాజకీయాలు నేను చూశాను. రాయలసీమ మొత్తం ఎక్కడికక్కడ కరువు, ఓసారి నీళ్లు లేకుండా కనీసం తాగడానికి నీళ్లుండవు. పది సంవత్సరాలు పంటేస్తే ఎనిమిది సంవత్సరాలు ఎండిపోయే పరిస్థితి. అలాంటిది ఈరోజు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో అన్ని రిజర్వాయర్లు పూర్తి చేయగలిగాం. రాయలసీమలో మొత్తం ఒక చరిత్ర రాయడానికి శ్రీకారం చుట్టిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే నా జీవితంలో ఆలోచిస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఒక సమస్య కరువు. కరువుని శాశ్వతంగా నివారించడానికి కార్యక్రమాలు చేపట్టాం, అది సమర్థవంతంగా చేయగలుగుతాం. రెండో పక్కన తుఫాన్లు కూడా వస్తూ ఉంటాయి. రైతు నష్టపోయేది రెంట్తో నష్టపోతున్నారు. మూడోది మీరు ఒకసారి ఆలోచిస్తే పండించిన పంట అనేక కారణాల వల్ల గిట్టుబాటు ధర రాకుండా పోవడం. ఈరోజు ప్రజల్లో కూడా ఆహార ఒక పక్కన నిన్నే చూశారు మీరు, మన రాష్ట్రంలో తుఫాన్ వస్తే ఆ తుఫాన్ అయితే రాష్ట్రాన్ని అతలాకుతలం చేసే పరిస్థితి వస్తే దాని నుంచి ఏ విధంగా బయటపడాలని ఆలోచించినప్పుడు టెక్నాలజీని పర్ఫెక్ట్ చేసి ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం. ఇంత పెద్ద తుఫాన్ వస్తే ఇద్దరే చనిపోయారంటే అది కూడా మేము ఎన్ని చెప్పినా వినకుండా తెల్లవారితో నిద్రలేసి మామూలుగా వాళ్ళు చేసే మార్నింగ్ కాల్స్ కోసం బయట పోవడం, ఇంకొక అతను ఎన్ని చెప్పినా వినకుండా సముద్రంలో ఒక చిన్న బోటు ఉంటే దాన్ని బయట దగ్గర తెచ్చుకోవాలని చెప్పి పోవడం, వీళ్ళిద్దరూ చనిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా చనిపోకూడదనేది నా కోరిక. అదే సమయంలో చాలా వరకు రిజర్వాయర్స్ అన్నీ మేనేజ్ చేశాం. ఎంత వర్షం పడుతుందో చూసాం, ఫ్లడ్ మేనేజ్మెంట్ చేశాం, ఇంటింటికి అలర్ట్ చేశాం, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి జాగ్రత్తలు చెప్పాం. దీనివల్ల కొంతవరకు ఆస్తి నష్టాన్ని, పూర్తిగా ప్రాణ నష్టాన్ని కాపాడింది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకు పోతాం. అదే సమయంలో మన రైతాంగానికి అందరికి పిలిపిస్తున్నా, ఎంతోమంది త్యాగాలు చేశారు, ఎంతోమంది నాయకులు రైతుల కోసం పనిచేశారు. ఈరోజు ప్రపంచం మొత్తం ఆహారపు అలవాట్లు కూడా మారిపోయినాయి. ఒకప్పుడు ప్రతి ఒక్కరు కూడా రైసే తినేవాళ్ళం. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టక మునుపు రాయలసీమలో రైస్ కూడా తినేది వాళ్ళు కాదు, రాగులు, సజ్జలు, జొన్నలు తినేవాళ్ళు. ఫస్ట్ టైం అన్నం తినే పరిస్థితి వచ్చిందంటే అది రెండు రూపాయల కేజీ బియ్యంతో ప్రారంభమైంది. ఇది వాస్తవం. అయితే ఈరోజు మీరు ఇంకొకసారి ఆలోచిస్తే ఎక్కడికక్కడ ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి, రైస్ తినేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజంతరం కూడా ప్రోటీను లేకుంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించి న్యూట్రిషియస్ ఫుడ్కి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. అందుకే రాష్ట్రంలో కూడా రైతాంగం మారాల్సిన అవసరం ఉంది. ఆ మార్పు కోసమే రాయలసీమను ఒక హార్టికల్చర్ హబ్గా, కోస్టల్ ఆంధ్రప్రదేశ్ని ఒక అక్వాకల్చర్ హబ్గా, వాణిజ్య పంటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రపంచంలో మారిన ఆహారపు అలవాట్ల ప్రకారం మనం కూడా పంటల మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మనం ఒకసారి ఆలోచిస్తే మనం పండించిన పంటలు కొన్ని దేశాలు దిగుమతి చేసుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు.
తెలుగు మహిళా క్రికెటర్ శ్రీ చరణిపై ఏపీ ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. ఆమెకు రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు బహుమతి, గ్రూప్ వన్ స్థాయి ప్రభుత్వ ఉద్యోగం, సొంత జిల్లా కడపలో వెయ్యి చదరపు గజాల ఇంటి స్థలాన్ని కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఏపీ సీఎంఓ ట్వీట్ చేసింది. అలాగే మంత్రి లోకేష్ కూడా ఈ విషయంపై ఎక్స్ వేదికగా ప్రత్యేకంగా పోస్టు పెట్టారు. శ్రీ చరణి అంచెలంచెల అంకితభావం ఆంధ్రప్రదేశ్ను గర్వపడేలా చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమె అద్భుతమైన విజయాన్ని గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగం, రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు బహుమతి, కడపలో నివాస స్థలంతో సత్కరిస్తుందని ప్రకటించడానికి సంతోషంగా ఉంది అంటూ మంత్రి లోకేష్ పోస్టు చేశారు. అంతకుముందు శ్రీచరణి మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్తో కలిసి సీఎం chandrababu, మంత్రి నారా లోకేష్ను వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో శ్రీచరణిని అభినందించిన chandrababu ప్రపంచ కప్ గెలిచి దేశానికి గర్వకారణంగా నిలిచారని ప్రశంసించారు. మహిళా క్రీడాకారులకు శ్రీచరణి ఆదర్శంగా నిలిచారని, ఎంతో మందికి స్ఫూర్తినిస్తారని కొనియాడారు. ప్రపంచ కప్ గెలిచిన ఆనంద క్షణాలను శ్రీచరణి సీఎం మంత్రితో పంచుకున్నారు. ఈ సందర్భంగా శ్రీచరణి ప్రపంచ కప్ గెలిచిన తర్వాత దేశ ప్రజలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు చూపిస్తున్న అభిమానానికి చాలా సంతోషంగా ఉందని తెలిపారు. తన కుటుంబం అందించిన ప్రోత్సాహమే తనను ఈ స్థాయికి తీసుకొచ్చిందని, ముఖ్యంగా తన మామ తనను క్రికెట్ ఆడేందుకు ఎంతగానో ప్రోత్సహించారని గుర్తు చేసుకున్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందానని చెప్పారు. ఈ విజయం మొదటి అడుగు మాత్రమేనని, భవిష్యత్తులో మరిన్ని లక్ష్యాలు ఉన్నాయని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీని కలిసినప్పుడు ఆయన భవిష్యత్తు కార్యాచరణపై విలువైన సలహాలు ఇచ్చారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు కరెంటు కష్టాలు లేకుండా చేస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. దీనికోసం త్రీ ఫేజు ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో కరెంటు పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు రూరల్లో పనులు పూర్తి చేశామని, పదవ తేదీ ఉదయం పది గంటలకు ప్రజలకు చంద్రన్న విద్యుత్ వెలుగులు పేరుతో పదవ తేదీ ప్రజలకు అంకితం ఇవ్వబోతున్నామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
కరెంటు, అంతరాయం లేని కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ఇచ్చేదానికి గ్రామీణ ప్రాంతాల్లో నగరాల్లో ఏ విధంగా కరెంటు సౌకర్యం ఉంటుందో అదే సౌకర్యాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కల్పించేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి సారథ్యంలో తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్రం అంతా కూడా ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు, అంతరాయం లేని కరెంటు, నాణ్యమైన కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ పనులు పూర్తి చేసుకోవటం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు యాభై కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క కరెంటు అభివృద్ధి పనులు, అటు సబ్స్టేషన్లు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి పనులు మనం ప్రారంభించుకున్నాం. అవన్నీ కూడా పూర్తి చేసుకోవటం జరిగింది. పదో తారీఖు ఉదయం పది గంటలకి, ఈ నెల పదో తారీఖు ఉదయం పది గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈశాన్యమైనటువంటి కోడూరుపాడు ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడికక్కడ రైతుల చేత, స్థానిక రైతుల చేత రైతులే ప్రారంభికులుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం జరిగింది.
వందే మాతరం గీతాన్ని రచించి నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తిరుపతిలోని అన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో ఈ గీతాన్ని ఆలపించారు. ఆనాటి నుంచి నేటి పరిస్థితుల వరకు నిరంతరం ఉత్తేజాన్ని అందిస్తూ ప్రజల్లో దేశభక్తిని రగిలిస్తున్న గీతం వందే మాతరం అన్నారు. ఎస్వీయు ఉపకులపతి ఆచార్య నరసింహారావు భారత జాతిలో స్ఫూర్తి నింపిన గీతంగా స్వాతంత్ర సమరయోధులు బంకించంద్ర చటర్జీ చిరస్థాయిగా నిలిచిపోతారని తెలిపారు.
మనం ఈరోజు నూట యాభై సంవత్సరాల వందే మాతరం జాతీయ గీతం రాసి నూట యాభై ఏళ్ళైంది. ఆ రోజుని మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది ఎంతమందికి తెలుసో, గీతం అందరికీ తెలుసండి, కానీ ఈ గీతాన్ని రాసిన బంకించంద్ర చటోపాధ్యాయ గారు దాని తాలూకా హిస్టరీ చాలామంది తెలీదు. వెరీ క్లుప్తంగా చూడాలంటే ఈ వందే మాతరం తాలూకా అర్థం సంస్కృతంలో నేను నిన్ను స్తుతిస్తున్నాను తల్లి అన్న అర్థం వస్తుంది. అంటే తల్లి అంటే మన దేశం అది. ఈ దే దీన్ని బంకించంద్ర చటోపాధ్యాయ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో స్వరపరిచారు. అండ్ ఆయన నవల ఆనందమఠం అనే నవలని విడుదల చేసిన సందర్భంలో ఆయన ఈ పాటను మొట్టమొదటిసారి బహిరంగంలో పాడారు. పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగ సభ వందే మాతరాన్ని జాతీయ గీతంగా కూడా గుర్తించింది. మన జనగణమన నేషనల్ యాంథమ్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో కాన్స్టిట్యూషన్లో పెట్టారు, అది దీనికి కూడా అంతే ఇంపార్టెంట్. దాన్ని నేషనల్ యాంథమ్ అంటే దీన్ని నేషనల్ సాంగ్ అంటారు. అండ్ మీ అందరూ చూశారు వెనకాతల మా అధ్యాపకులు, స్టూడెంట్స్, స్టాఫ్ అందరం కలిసి ఇక్కడ సాంస్కృతిక కళాశాల నుంచి మంచి సింగర్స్ తెప్పించి మేమందరం కలిసి ఆలపించాం.
రైల్వే పనుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నంత వేగంగా పనులు చేస్తున్నట్లు లేదని ఎమ్మెల్సీ సోము వీర్రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో పారిశ్రామికవేత్త దొడ్డ నాగబాబు నూతనంగా ఏర్పాటు చేసిన సూర్య ఇంటీరియర్స్ షాప్ను స్థానిక ఎమ్మెల్యే దేవప్రసాద్, ఎమ్మెల్సీ సోము వీర్రాజులు వేరువేరుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వీర్రాజు రాష్ట్రంలో ప్రతిపక్షానికి స్పీడ్ అవసరం లేదని, నడక చాలని హితవు పలికారు. పరామర్శలకు వెళితే ప్రజలను బలి తీసుకునేంత వేగం అవసరం లేదన్నారు. రాష్ట్రం పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు పెడితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. అయితే రైల్వే పనులు నత్తనడకన సాగుతున్నాయంటూ విలేకరి అడిగిన ప్రశ్నకు వీర్రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్రం నుండి నిధులు వస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వహిస్తుందన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తేవడం కోసం ఈ నెల పదకొండో తేదీన పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రాం చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ysrcp కోటి సంతకాల సేకరణ, బాబు ష్యూరిటీ మోసాలపై రచ్చబండ కార్యక్రమం స్థానిక క్వారీ సెంటర్ శివాలయం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా chandrababu ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు స్థానికంగా నలభై ఐదో వార్డు, నలభై ఆరో వార్డు ఈ రెండు వార్డులకి సంబంధించి స్థానికంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మురళి వాళ్ళ మిత్ర బృందం వీళ్ళంతా కూడా. ఇవాళ ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇవాళ ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయకుండా ప్రజలను అందరినీ కూడా చైతన్యపరిచి జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా చాలామందికి తెలీదు ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేస్తున్నారని. మరి ప్రజలందరి దగ్గర నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ ప్రభుత్వానికి. రేపు ఖచ్చితంగా రేపు పదకొండో తారీఖున మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేయకూడదని మేము మొత్తం ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేయడం జరుగుతుంది. ఇది కాక రాజమండ్రిలో స్థానికంగా బ్లేడ్ బ్యాచ్ పేటరేగిపోతూ ఉన్నారు. నిన్న మనం చూస్తే రామకృష్ణ థియేటర్ బ్రాందీ షాప్కి ఆపోజిట్లో ఒక కూలీ చేసుకునే వ్యక్తిని తలపైన గాయాలు చేసి వంద రూపాయలు ఇమ్మని వాళ్ళందరూ కూడా బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు డిమాండ్ చేశారట. నేను ఎందుకు ఇస్తానని ఎదురు తిరిగినందుకు ఆ చిన్న కుర్రోడిని, ఒక వాళ్ళ అబ్బాయిని చితక చితక కొడితే ఈ తండ్రి వెళ్ళి ఎదుర్కొన్నాడు. ఎదుర్కొంటే వాళ్ళది చేతుల్లో ఉన్న కత్తులతోనూ బ్లేడ్లతోనూ దాడి చేసి ఇవాళ ఎంత దారుణమైన హీనాతి దారుణమైన పొజిషన్లో ఉన్నాడని అంటే.
స్వాతంత్ర సమరయోధులకు వందే మాతరం స్ఫూర్తిదాయకమన్నారు నందికొట్కూరు ఎమ్మెల్యే గీతా జయసూర్య. వందే మాతరం గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నందికొట్కూరు పటేల్ సెంటర్లో అధికారులు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అందరూ కలిసి ఒకేసారి వందే మాతరం గీతం ఆలపించారు. ఈ సందర్భంగా వందే మాతరం గీతం యొక్క ఔన్నత్యాన్ని ఎమ్మెల్యే వివరించారు.
పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభైలో జాతీయ గీతంగా స్వీకరించబడినటువంటి ఈ గీతాన్ని మనం అందరం కూడా ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
దీనికి ఆనాడు స్వతంత్రంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి గీతంగా అందరం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రచన కాలం పద్దెనిమిది పద్దెనిమిది వందల డెబ్బైలో రచించబడినటువంటి ఆనందమఠం నవలను ఈరోజు దాని పాత్ర స్వతంత్రం స్వగ్రం విప్లవకారులు మరియు ప్రజలందరూ కలిసి పాడినటువంటి గీతంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆనాడు ఏదైతే స్వతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి మనం ఒకసారి మరీ గుర్తు చేసుకుంటూ ఈ గీతాన్ని నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మనం అందరం ఇవాళ గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి విద్యార్థులు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు మండలాధికారులకు, గౌరవ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వందే మాతర గీతం నూట యాభై వసంతం పూర్తి చేసుకున్న సందర్భంగా వందే మాతరం గీతాలాపనను ఏలూరు జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బంది గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ముందుగా భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి సిబ్బందితో కలిసి గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వందే మాతరం గీతం దేశ స్వాతంత్ర్యం కోసం జరిగిన పోరాటంలో చూపించిన స్ఫూర్తిని, త్యాగాన్ని గుర్తు చేసిందన్నారు.
వందే మాతరం అంటూ మొత్తం భారతదేశాన్ని కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తిని, వాళ్ళలో ఉన్న అణు అణువుని కదిలించేటట్లు ఒక గొప్ప గీతం వందే మాతరం అనే ఒక స్ఫూర్తినిచ్చే గీతం రాయబడింది. ఇది ఈ రోజుటికి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. ఒక సినిమాలో ఏదో చెప్తారు, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న వాళ్ళు నిద్ర లేపేది కళ. అంటే మనం మామూలుగా పడుకున్నప్పుడు మనకి డ్రీమ్స్ వస్తాయి, కానీ మిమ్మల్ని నిద్ర కూడా పోనీయకుండా ఏదో ఒక ఆలోచన వైపు, ఏదో ఒక లక్ష్యం వైపు మిమ్మల్ని నడిపిస్తారు, గోల్స్ వైపు. అంత పవర్ ఆటలో ఉంటుంది. మనము ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని స్పీచ్లు చెప్పినా కలగని ఒక భావం ఒక పాటలో ఉంటుంది, ఒక ఆటలో ఉంటుంది. అట్లాంటి ఒక గొప్ప గీతం వందే మాతరం.
విజయవాడలో స్పోర్ట్స్మెన్షిప్ ఆధ్వర్యంలో dink and lob pickle ball tournament నిర్వహించారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లోని పికెల్ బాల్ ప్లేయర్స్ ఈ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పికెల్ బాల్ ప్లేయర్స్ ని ప్రోత్సహించాలే కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ టోర్నమెంట్ నిర్వాహకులు రాహుల్, సతీష్ రెడ్డి తెలిపారు.
నెల్లూరు జిల్లా టపాతోపు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. టాటా ఏసీ వ్యాన్ను కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు ఉపాధ్యాయులకు గాయాలయ్యాయి. ఓ మహిళా ఉపాధ్యాయురాలి పరిస్థితి అయితే విషమంగా ఉంది. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. విడవలూరు మండలంలోని పలు ప్రాంతాల్లో ఉపాధ్యాయులు విధులకు హాజరయ్యేందుకు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. మంగళగిరి నుంచి తిరుపతి వెళ్తున్న కారు వేగంగా రావడంతో రోడ్డు క్రాస్ చేస్తున్న వ్యాన్ను ఢీకొట్టింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఏం పేరు నీ పేరా?
నా పేరు రామయ్య.
ఏం జరిగింది?
జాగ్రత్తలో కారు ఆడింది, సడన్గా వచ్చి కొట్టి పడేసాడు.
మీరు ఎక్కడి నుంచి ఆడిపోతున్నారు?
పూల పంపులు ఎక్కి బండిపూడి పెద్దపాళెం పోతున్నాం.
ఎంతమంది ఉన్నారు వెహికల్లో?
ఏడు మంది.
ఎంతమంది దెబ్బలా?
ఇద్దరికేం చెప్పరు,
అందరూ మగవాళ్ళేనా?
ఒక ఆడామె మంచి దెబ్బ.
ఆహా.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వల్లే వన్డే ప్రపంచ కప్లో ఆడే స్థాయికి ఎదిగానని మహిళా క్రికెటర్ శ్రీచరణి తెలిపారు. తాను ఏసీఏలో శిక్షణ పొందినట్లు చెప్పారు. శ్రీచరణి మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ ఇవాళ ఉదయం సీఎం chandrababu, మంత్రి నారా లోకేష్ను కలిశారు. ప్రపంచ కప్ గెలిచాక అందరూ చూపించే అభిమానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని శ్రీచరణి తెలిపారు. సీఎం గ్రూప్ వన్ జాబ్ ఇస్తామని చెప్పారని అన్నారు. చరణి పేరును విశాఖ స్టేడియంలోని ఒక వింగుకు పెడతామని ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. మహిళా క్రికెటర్ అకాడమీ త్వరలో ప్రారంభిస్తామని ఎంపీ తెలిపారు. మహిళా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా అవార్డ్స్ కూడా ఇస్తామని చెప్పారు.
And I would like to thank our A C A because అంటే ఏసీఏనే లేకపోతే I think నేను ఆ- ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా అక్కడ వ- అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. And Andhra Andhra people and fans అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much.
Andhra Pradesh రాష్ట్రానికి ఒక ఇన్స్పిరేషన్, ముందుగా ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్కి ఒక ఇన్స్పిరేషన్గా మన ముందు మన దగ్గరికి వచ్చిన శ్రీచరణికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి దగ్గరికి, naralokesh దగ్గరికి తీసుకువెళ్ళటం జరిగింది. వారుతో పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా సీఎం గారు చరణితో కూర్చున్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండున్నర కోట్లు రూపాయలు, అంతేకాకుండా గ్రూప్ వన్ ఉద్యోగం, కడపలో ఒక ఇంటి స్థలం ఇచ్చి ఒకటే చెప్పారు, నువ్వు చేయాల్సింది ఇంకా చాలా ఉంది, తప్పకుండా ఫ్రీగా ఉండాలి, స్పోర్ట్ మీద దృష్టి పెట్టమన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా లోకేష్ గారు ఇంటరాక్షన్ కూడా ఆ రోజు ఉమెన్ క్రికెట్ టీం విశాఖపట్నంలో ట్రై ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్న సమయంలో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా జరిగింది. చాలా చక్కటి మాటగారి ఆ రోజు అందరినీ కూడా చక్కగా నవ్వించి, క్రికెటర్లందరినీ కూడా నవ్వించిన పాప ఇవాళ ఇవాళ ఇంత హీరోగా రావడం మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం.
నెల్లూరు నగరంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. అయితే నెల్లూరు నగర నియోజకవర్గంలో విజయవంతం చేసిన పలు డివిజన్ ఇన్ఛార్జీలను Y C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy అభినందించారు. ప్రజల నుంచి కూడా కోటి సంతకాలను సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుండడం అభినందనీయమని తెలిపారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమంతో ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోక తప్పదన్నారు.
ఓకే సార్. పన్నెండు.
ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు ఈ రెండు వేల సంతకాల కోసం వెన్నుండి నడిపించారు. అదేవిధంగా సానా సుబ్బారెడ్డి గారు, ysrcp ఐదో డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో వార్డులోకి వెళ్ళి, ఇది మనకి రెండు వేల సంతకాలు కాదు, ఇవి కనీసం వెయ్యి గడప, ప్రతి ఒక్క గడపకి తిరిగి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, పార్టీ పార్టీ పట్ల వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు వార్డులో ఉండే ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు అందరి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది.
నెల్లూరు వీఆర్సీ మైదానం వేదికగా నిర్వహిస్తున్న కార్తీక మాస లక్ష దీపోత్సవంలో రెండో రోజు విశేష రుద్రహోమం, నూట ఎనిమిది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష కుంకుమార్చన నిర్వహించారు. వీఆర్ కళాశాల మైదానంలోని లక్ష దీపోత్సవం ప్రాంగణానికి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపూజ నిర్వహించారు. అనంతరం యోగశాలలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య విశేష రుద్రహోమం నిర్వహించారు. అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష కుంకుమార్చన నిర్వహించారు.
నిజారుణ ప్రభాపూర్మధ్య బ్రహ్మాండ మండలాయ నమః. చంపకాశ్వతమున్నాగ సౌగంధీగల సత్యసాయ నమః. గురువిందమ శ్రీగణకోటిరమండితాయ నమః. శ్రీ రామానందమయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అణిమాసిద్ధయే నమః, హిమాసిద్ధయే నమః, గరిమాసిద్ధయే నమః, మహిమాసిద్ధయే నమః.
లోకేశ్వరి విశ్వేశ్వరి జగద్ధాత్రి.
ఇక్కడ పెట్టే అన్న కెమెరా ఇక్కడ పెట్టే పప్పు.